Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
మున్నేరు వాగు ప్రవాహానికి ఖమ్మం అతలాకుతలమైంది. ఏనాడు చూడని ఒక పెద్ద ఉపద్రవాన్ని, ప్రమాదాన్ని ఖమ్మం చూసింది. కొన్ని తరాల పాటు ఎప్పుడూ లేని విధంగా ఖమ్మం ఒక రకంగా చూడాలంటే ఖమ్మం నాశనం అయిపోయింది అని చెప్పాలి. మున్నేరు వాగు ప్రవాహంతో కొన్ని వందల మంది, కొన్ని వేల మంది రోడ్డున పడ్డ పరిస్థితి. దాదాపు 12 అడుగుల మేర, అంటే ఒక మనిషి సహజంగా 6 అడుగులు ఉన్నారంటే ఆజానుబాహుడు అంటారు. ఆ మనిషి తన రెట్టింపు, 6 అడుగులకి రెట్టింపు 12 అడుగుల మేర వాటర్ వచ్చింది. అంటే ఒక ఇండివిజువల్ ఇల్లు అయితే ఇల్లు మొత్తం నిండిపోయిన పరిస్థితి, అపార్ట్మెంట్ అయితే గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం నిండిపోయిన పరిస్థితి, ఆ ఇంట్లో సామాను మొత్తం చల్లా చెదురైన పరిస్థితి. అంటే ఫ్రిడ్జ్ కానీ, సోఫా సెట్ ఉన్ని, తర్వాత ఇంకేదైనా టీవీ సెట్ ఉన్ని, వాటెవర్ ఏ సామాను ఉన్నా మొత్తం కూడా ఫ్యాన్తో సహా మొత్తం ఈ విధ్వంసానికి మొత్తం కొలాప్స్ అయిన పరిస్థితి. ఒక్క కుటుంబానికి 2 లక్షల రూపాయలు ఇచ్చినా సరే వాళ్ళ జరిగిన నష్టాన్ని పూడ్చడం, కేవలం ప్రాణాలని బిక్కు బిక్కుమనుకుంటూ బతికిన పరిస్థితి. డాబాలు ఎక్కి మా ప్రాణాలు కాపాడబడితే చాలు, సామాను తర్వాత దేవుడు ఎరుగు అంటున్న పరిస్థితి. ఇలా ఆ కుటుంబాలు తిండి లేక బియ్యం కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. వాస్తవంగా వాళ్ళ ఇళ్లలో బియ్యాలు ఉన్నాయి కానీ తడిసిపోయి పాడైపోయినాయి. వాళ్ళ ఇళ్ళు అన్ని వస్తువులు ఉన్నాయి కానీ అన్నీ పాడైపోయినాయి. కానీ ఇలా అన్నిటి కోసం, వాటర్ ప్యాకెట్ కోసం ఎవరైనా దానం చేస్తాడని చూడాల్సిన పరిస్థితులు వాళ్ళు పడ్డారు. ఇలా మళ్ళా జీవితాన్ని కొత్తగా స్టార్ట్ చేయాల్సిన పరిస్థితి. ఆ ఇంటిని క్లీన్ చేసుకుని ఆ వస్తువులన్నీ పాడైపోయిన వాటిని మళ్ళా కొత్తగా కొనుక్కోవాల్సిన పరిస్థితి. వాళ్ళ బైకులు, వాళ్ళ వాహనాలు, కార్లు అన్నీ సర్వనాశనం అయిపోయిన పరిస్థితి. ఇంకా ఇంకా కొన్ని విలేజ్లు అయితే, మహబూబ్ దగ్గర ఒక విలేజ్ అయితే ఆ ఊరు మొత్తం చుట్టూ ద్వీపంలా మారిపోయింది. చుట్టూ వరద మధ్యలో ఊరు, చుట్టూ వరద మధ్యలో ఊరు. వాళ్ళు పండుకున్నారంట. పండుకున్న తర్వాత అర్ధరాత్రి ఒక్కసారిగా వరద ప్రవాహం వచ్చిందంట. వాళ్ళు గమనించలేదు. మేకల అరుపులకి వాళ్ళంతా నిద్రలేచారంట. దాదాపు 50 మేకలు ఉన్నాయట ఒక అతనికి. ఆ మేకల షెడ్డుతో సహా మొత్తం కొట్టుకొని పోయిందంట. అంటే 50 మూగజీవాలు పాపం అయిపోయినాయి వరదలో, అవి చనిపోయాయి. సో వీళ్ళు తమ ప్రాణాలు కాపాడడానికి అందరూ డాబాలు ఎక్కి ఎత్తైన భవనాలు ఎక్కేసి తమ ప్రాణాన్ని కాపాడుకున్న పరిస్థితి. తర్వాత ఆ చెరువు గండిపట్టడం వల్ల, కేవలం మహబూబాబాద్ జిల్లాలో ఒక చెరువుకి గండిపట్టడం వల్ల ఆ వరద నీరు వెనక్కి వెళ్ళిపోవటం వల్ల కానీ, లేకపోతే ఆ వరదలో వాళ్ళు కూడా చిక్కుకునే పరిస్థితి, వాళ్ళని కాంటాక్ట్ చేయడానికి కూడా అవకాశం లేని పరిస్థితి. చాలా వాళ్ళలో 2 రోజుల పాటు కరెంటు, వాటర్ కూడా లేని పరిస్థితి. ఇలాంటి ఉపద్రవాన్ని ఊహించకుండా వచ్చిన ఉపద్రవం అది కూడా మళ్ళా ఒక్కసారిగా వరద ఉధృతి, ఒక్కసారిగా 40 సెంటీమీటర్ల వర్షం, 30 సెంటీమీటర్ల వర్షం, 25 సెంటీమీటర్ల వర్షం పడితే చాలా పెద్ద వర్షం పడ్డట్టు, కుండపోతు వాన అనేవాళ్ళు. కానీ దానికి డబల్ పడే పరిస్థితి. కుండపోతుకి డబల్ పడ్డ అంటే ఆకాశాన్ని చిల్లు పట్టి ఒక్కసారిగా వర్షం పడితే ఎలా ఉంటుంది? ఒక్కసారిగా కదులుతున్న పోతున్న మనిషి మీద దోసుకొచ్చిన అనకొండలాగా వెనక్కి నెట్టి వరద ఉధృతి, ఆ రకమైనటువంటి పరిస్థితి.
చాలామంది రోడ్డును పడి వాళ్ళ జీవితాన్ని కొలాప్స్ చేసుకొని మాకు ఎవరైనా సహాయం చేయండి మహాప్రభు అని ఒక చెయ్యికి అన్నం పెట్టగలిగిన వాళ్ళు కూడా అన్నం కోసం వెతుక్కుంటున్న పరిస్థితి. సో ఈ పరిస్థితి నుంచి ఖమ్మం కోలుకుంటుందా అనుకునే లోపే మరోసారి ఉపద్రవం, మరోసారి వానలు, మరోసారి అల్పపీడనం ఏర్పడిందనే వార్త, మరో 4 రోజుల పాటు వర్షాలు ఉంటాయి అని చెప్తున్న వాతావరణ కేంద్రం. ఇది నిజంగా భయాన్ని సృష్టిస్తుంది. చాలామంది ఇల్లు వదిలేసి కట్టుబట్టలతో పునరావాస కేంద్రాలు, ప్రభుత్వాలు పెట్టిన పునరావాస కేంద్రాల్లో నివాసం ఉంటున్నారు. కొన్ని గ్రామాలు ఖాళీ చేసి, ఒక ఊర్లో వెంకటాయపాలెం ఆ ఊరి పేరు, ఆ ఊర్లో ఉన్నటువంటి పత్తి ఇంటికి కూడా కూలిపోయిందంట, ఒక ఇంట్లో స్లాబ్ ఎగిరిపోయిందంట. ఈ పరిస్థితికి కారణం ఏంటంటే ఖమ్మాన్ని ఒక రియల్ ఎస్టేట్ కేంద్రంగా మార్చి వాటర్ పోవడానికి అవకాశం లేకుండా చేసి, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు మున్నేరు వాగు గురించి చెప్పుకుంటున్నాం. ఆ మున్నేరు వాగులోనే ఇల్లు కట్టుకున్నారు, మంచికంటి నగరాన్ని పెట్టారు. మంచికంటి నగర్ ఒకప్పుడు ఖమ్మానికి చైర్మన్గా ఉండేవాడు ఆయన, చాలా గొప్ప నాయకుడు, ఆయన పేరుతో కాలనీ కట్టుకున్నారు. ఆ కాలనీ దాదాపు మున్నేరు వాగి ఒడ్డును కట్టుకున్నారు. అంటే మనం FTL పరిధిని రోజు వింటున్నాం కదా వార్తల్లో, హైడ్రా వచ్చేస్తుంది, FTL పరిధిలో భవనాలు కూల్చేస్తుందని. ఆ FTL పరిధిలో కట్టుకున్నారు. పాపం మున్నేరు వాగు తప్పేం లేదు, దాని దారిని అది పోయింది, దాని ఫుల్ ట్యాంక్ లెవెల్లో అది పోయింది. కానీ అక్కడ ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఇల్లే మునిగాయి. ఎందుకంటే వాగులో పోయి కట్టుకున్నారు కాబట్టి వాగు ముంచేసింది. కాకపోతే ఇప్పటికైనా అక్రమ నిర్మాణాలను తొలగించేసి వాళ్ళకి పునరావాస కేంద్రాలు వేరే చోట కల్పించేసి వాళ్ళకి ప్రత్యామ్నాయ ఇల్లు కల్పించేస్తే బాగుంటుంది అనేటువంటిది నా విన్నపం. ఎందుకంటే ఈ ప్రమాదం ఇయ్యాలి కాకపోయినా రేపు బిక్కు బిక్కుమంటూ ఎన్నాళ్ళు గడపాలి. ఇన్నాళ్ళు ఇలాంటి ఉపద్రవాలు పెద్దవాళ్ళు రాలేదు కాబట్టి సరిపోయింది. ఇక రాబోయే కాలంలో అన్నీ ఇలాంటి వానలే ఉంటాయంట. క్రౌడ్ పరిస్థితులు వచ్చినట్టు పడితే వర్షం అతిగా పడుతుంది, లేకపోతే అసలు వర్షం ఏమి ఉండదట. ఇలా వాతావరణ కేంద్రం నిపుణులే చెప్తున్నారు. ఈసారి రాబోయే కాలంలో అంచనా వేయటానికి కూడా అవకాశం లేని వానలని. ఒకప్పుడు వాతావరణ కేంద్రంలో చెప్పారంటే వాళ్ళు వర్షం వస్తుందంటే రాదు అని అర్థం, రాదు అంటే వస్తుందని అర్థం. ఈ నమ్మకం ప్రజల్లో చాలామందిలో ఉండేది. ఆ పరిస్థితి నుంచి యాక్యురేట్ లెవెల్కి వచ్చారు. అంటే వాళ్ళు పడిద్ది అంటే పడే పరిస్థితికి వచ్చారు. కానీ ఇప్పుడు వాళ్ళ ముందున్న ఛాలెంజ్ ఏంటంటే వాళ్ళు ఊహించినంత వర్షం వస్తుంది. అంటే ప్రకృతి అప్డేట్ ఎప్పటికప్పుడు అయిపోతూనే ఉంది, కానీ దాన్ని పట్టుకోవడంలో ఇంకా మన సైన్సు ఎదగలేదు అని చెప్పాలి. సైన్సుకు మించి వేగంతో ప్రకృతి ముందుకెళ్ళిపోతూ ఉంది. ప్రకృతితో పెట్టుకున్న మానవుని ముంచేస్తూ ఉంది. ప్రకృతితో పెట్టుకున్నా అని ఎందుకంటున్నానంటే ఇలాంటి క్రౌడ్ పరిస్థితులు లాంటి ఆ పదం తప్ప ఉప్ప పక్కన పెట్టేస్తే అలాంటి వానలు రావటానికి కారణం మానవ తప్పిదాలు అనేకం ఉన్నాయి. ఇవాళ నేను చెప్పినట్టు మున్నేరు వాగు ముంచింది అంటే అక్కడ ఇల్లు కట్టుకున్న తప్పు మందే. క్రౌడ్ పరిస్థితులు అవుతున్నాయంటే వాయువుని కాలుష్యం చేసి పడేసి మొత్తం ప్రకృతిలో చెట్లు నరికి పడేసి వాతావరణాన్ని సమతుల్యత లేకుండా చేసింది మనమే. మన వైపు అనేక తప్పులు ఉన్నాయి. మనం చేసిన తప్పులకి ఇవాళ మనం ఏం చెప్పాలి, అది ఆ వినాశనాన్ని చూస్తూ ఉన్నామని చెప్పాలి. కాబట్టి ఏది ఏమైనా ఖమ్మం మరో ప్రమాదాన్ని చూడబోతుందా అనేటువంటి ఒక భయానకరమైన పరిస్థితి వస్తూ ఉంది. ప్రభుత్వం మేలుకోవాలి. ఇప్పటికే ప్రభుత్వం మీద ఉన్న విమర్శ ఏంటంటే వస్తున్నటువంటి ప్రమాదాన్ని ముందే అంచనా వేసి ప్రజల్ని అలర్ట్ చేసి పునరావాస కేంద్రాన్ని తరలించేసి వాళ్ళ సామాను ఎంతో కొంత కాపాడుకోవడానికి అవకాశం ఇవ్వలేదు అనేటువంటిది ప్రభుత్వం మీద వస్తున్న విమర్శ. ఒక్కసారి ఉపద్రవం వచ్చిన తర్వాత ప్రభుత్వం స్పందించారు బాగానే, Revanth reddy గారు ఖమ్మం వచ్చారు బాగానే, వాళ్ళందరితో పరామర్శ తీసుకున్నారు, వాళ్ళకి పునరావాస కేంద్రాలు ఏర్పాటు ప్రయత్నం చేశారు, వాళ్ళకి తట్ట గుడ్డ బిడ్డ అన్నీ చేసే అన్ని రకాల ఏర్పాట్లు చేసే పనిచేశారు, కరెక్టే. కానీ వచ్చే ప్రమాదాన్ని అంచనా వేయటంలో, వచ్చే ప్రమాదాన్ని ప్రజలు అలర్ట్ చేయటంలో, మున్నేరుకి వరద వస్తుంది, ఆ మున్నేరు ముంచైపోతుంది అనేటువంటి ఒక విషయాన్ని ప్రజలు కమ్యూనికేట్ చేయడంలో ఆ వాడవాడని బొక్కలగడ్డ అంటారు దాన్ని, మంచికంటి నగర్ ఉన్న ఆ ప్లేస్ మొత్తాన్ని బొక్కలగడ్డ అంటారు. ఆ ఏరియాని మొత్తాన్ని ఖాళీ చేపించి సురక్షిత ప్రాంతాలకి తరలించడంలో ప్రభుత్వం ఫెయిల్ అయింది, వాళ్ళని అలర్ట్ చేయలేకపోయింది. రాత్రికి రాత్రే పెద్ద ప్రమాదాన్ని ఖమ్మం నగరం చవి చూసింది. ఇయాలకి కొన్ని వందలాది మంది, వేలాది మంది రోడ్డును పడి అనాథల్లా వేచి చూస్తున్నారు, మాకు ఎవరైనా సాయం చేయకపోతారా అని చెప్పేసి. నిజంగా ఒక దయనీయమైన పరిస్థితి. రాబోయే కాలంలో కూడా మరోసారి అలాంటి ప్రమాద హెచ్చరికలే మున్నేరు వాగు నుంచి ప్రజలకు ఉన్నాయి అని తెలుస్తుంది. కాబట్టి ప్రజలు అలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఖమ్మం ప్రజలకు చెప్పక తప్పదు. ప్రభుత్వం ఆ మేరకు ముందస్తు తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను.